ఇక సత్యమేమిటో మేం మీ అందరికీ చెప్తాం, వినండి. గురుదేవా, తమకి గుర్తుండే ఉంటుంది, మూడు రోజుల క్రితం మేము తమతో రామకృష్ణ పండితులతో కలిసి అడవిలో వేటకి బయలుదేరాం.
మహారాజు గారు నన్ను వేటకెందుకు తీసుకొచ్చారో ఏమిటో తెలియట్లేదు. ఒకవేళ నిజంగానే ఏదైనా పులొచ్చేస్తేనో అప్పుడు ఏం చేయను బంధు? చాలా భయంగా ఉంది.
రామా, ఒక పంచేయి, ఆచార్యులతో మాట్లాడు, నీ భయం కొంచెమైనా తగ్గుతుంది.
ఏమైంది ఆచార్య? అంతా బానే ఉంది కదా? తమర్ని చూస్తుంటే దేని గురించో భయపడుతున్నట్టు అనిపిస్తోంది, అందుకే అడగడం మంచిదనిపించి అడిగాను. అంతా బానే ఉందిగా?
నేను
భయంగా ఉందా ఏమిటి?
మేము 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 భయపడుతున్నావా? మాకు భయమా? మీకసలు గుర్తుందా మీరిలా ఎవరిని అడుగుతున్నారు? మేము రాజగురువు తాతాచార్యులం. ఈ భయమే నన్ను చూసి భయపడుతుంది. భయాన్నే మేము భయపెడుతుంటాం. భయమే గడగడ వణికిపోతుంది. మాకు భయపడి మణి మణి ఈ మణి ఎక్కడ చచ్చాడో?
అడవి దగ్గరికి వచ్చేంత వరకు తమ వెనకే ఉన్నాడు గురుదేవా. అడవిలో తమను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడు. అయినా నేను ఈ అడవి గురించి చాలా విన్నాను గురుదేవా.
ఏం విన్నారు?
ఈ అడవిలో చాలా క్రూరమైన భయంకరమైన జంతువులుంటాయంట. నాలుగు వైపులా మనుషుల్ని తినేసే పులులు, సింహాలు ఉంటాయంట. ఏ జంతువు ఏ పులి హఠాత్తుగా మన మీద ఎప్పుడు దాడి చేస్తుందో, మన శరీరాన్ని ముక్కలు చేస్తుందో ఏమిటో ఎవరికి తెలుసు ఆచార్య? ఎటువైపు నుంచి అయినా ఏదైనా పులొచ్చి మీ మీద దాడి చేస్తే అప్పుడు ఆచార్య అక్కడ, తాత అక్కడ, చార్య అక్కడెక్కడో పడుంటారు ముక్కలు ముక్కలుగా.
అరే పదండి పదండి, మేం చాలా పులుల్ని చూసాం, చాలా పెద్ద పెద్ద పులుల్ని చూసాం. ఏది రానివ్వండి చెప్తాను, అప్పుడు చూద్దాం ఎవరు పెద్ద పులో, మేమా లేక అదా. మేము దాన్ని చంపి పులి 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 పులి.
ఏమిటి ఆచార్య, ఏమైంది?
మహారాజా, మాకిప్పుడే పులి గర్జన వినిపించింది.
పులే? ఎక్కడుంది పులి?
క్షమించండి మహారాజా, అలా పులిలా గర్జించింది నేనే.
తమరా రామకృష్ణ పండితులు?
అవును మహారాజా, అదేమిటంటే దూర ప్రయాణం కారణంగా ఆచార్యుల వారు కొంచెం నీరసంగా దిగులుగా ఉన్నట్టు అనిపించింది. అందుకే వారు అలసటని కాస్త దూరం చేస్తే బాగుంటుంది అనుకున్నాను. బిట్టు మియా గారి సమయంలో నేర్చుకున్న పక్షి భాష ఇన్ని రోజుల తర్వాత పనికొచ్చింది. తమరే చూడండి, ఇప్పుడు ఆచార్య ఎంత హుషారుగా ఉన్నారో. నీరసం మొత్తం ఎగిరిపోయినట్టుంది.
ఏమిటిది మహారాజా? చూడండి వీరి అల్లరిని. ఇటువంటి అల్లరి చేయడానికి ఇదేమైనా తగిన స్థానమా? ఒకవేళ నిజంగానే పులి వస్తే అప్పుడు మాకెలా తెలుస్తుంది నిజంగానే పులి వచ్చిందని?
మహారాజా, వీరి అల్లరి ఎప్పుడో మనందరి ప్రాణాలు తీసేస్తుంది. తమరే అర్థమయ్యేలా చెప్పండి. మళ్ళీ మాతో ఈ విధమైన హాస్యాలాడే ధైర్యం చెయ్యొద్దు అనండి. లేకపోతే మేం కూడా మర్చిపోతాం వీరు విజయనగర రాజసభకే ముఖ్య సలహాదారు అని.
అక్షర సత్యం ఆచార్య. రామకృష్ణ పండితులు గారు
క్షమించండి మహారాజా, క్షమించండి. తమర్ని కూడా క్షమాపణ కోరుకుంటున్నాను ఆచార్య, క్షమించండి.
ఆ సరే సరే,
ఏమైంది మహారాజా?
అక్కడ చూడండి రామకృష్ణ పండితులు, ఈ కాలి గుర్తులు చూస్తుంటే పులి ఇప్పుడే ఇటు వెళ్ళినట్టుంది. అంటే పులి ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది. పదండి ఆచార్య.
పద పదండా. ఎక్కడికి?
పులిని వెతకడానికి ఆచార్య, ఇంకెక్కడికి?
ఏంటి? మేము నడవలే మహారాజా.
ఏంటి నడవలేరా గురుదేవా తమరు?
నొప్పి నొప్పి మహారాజా, మా కాలు బెనికినట్టుంది.
అలాగే తమరు ఇక్కడే ఉండండి, మేము ఇప్పుడే వస్తాము.
ఇక్కడ ఉండాలా ఒంటరిగానా? ఒకవేళ పులి వస్తేనో?
వద్దొద్దు మహారాజా, ఆచార్యుల వారిని ఒంటరిగా వదిలి వెళ్ళడం మంచిది కాదనిపిస్తోంది.
రామకృష్ణ పండితులు కూడా తమతో పాటే ఉంటారు గురుదేవా.
ఆ
మీరిద్దరూ ఇక్కడే ఉండండి. మీరందరూ గురుదేవులని రామకృష్ణ పండితులని జాగ్రత్తగా చూసుకోండి. మేము ఇప్పుడే వస్తాం.
లేదు లేదు మహారాజా, తమరు ఇలా ఒంటరిగా ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదు.
తమరు మా గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు రామకృష్ణ పండితులు. జాగ్రత్తగా ఎలా ఉండాలో మాకు బాగా తెలుసు. ఈ మాత్రం నమ్మకమైతే తమకి మా మీద ఉండి తీరాలి. తమరి రాజు శ్రీకృష్ణదేవరాయలు కనీసం ఒక పులికైతే భోజనం ఎప్పటికీ కారు.
సందేహమే లేదు మహారాజా, కానీ
కానీ గిని ఏమీ వద్దు రామకృష్ణ పండితులు, మీరందరూ ఇక్కడే ఉండండి, మేమిప్పుడే వస్తాం. ఇది మా ఆదేశం.
తమ ఆజ్ఞ మహారాజా.
మహారాజా, మేం కూడా రామకృష్ణ పండితుల వారిని జాగ్రత్తగా చూసుకుంటాం.
ఈ మోసగాడు అబద్ధం చెప్తున్నాడు. ఏదైతే అతను చెప్పాడో అదంతా జరిగింది మాతోనే. ఇదంతా మేమే మీకు చెప్పాం. కాదు, చెప్పింది మేమే. లేకపోతే ఇదంతా మాకెలా తెలుస్తుంది? మా మాటని కాదనే దుస్సాహసమా? నీకు ఎంత ధైర్యం ఉంటే మమ్మల్ని ఎదిరించి మాట్లాడుతున్నావు? నిన్ను!
నిజంగా చాలా పెద్ద సమస్య వచ్చి పడింది. అసలు మహారాజా ఎవరో మనకి ఎలా తెలుస్తుంది?
మాకు కూడా ఏమీ తెలియట్లేదు.
దయచేసి మీరిద్దరూ శాంతించండి. వీరిని మాట్లాడనివ్వండి. మీరు మధ్యలో అడ్డుపడకండి. మీరు చెప్పేది కూడా ఖచ్చితంగా వింటాం. మీరు చెప్పాలి అనుకున్నది పూర్తిగా చెప్పండి.
మేము సైనికులని గురుదేవులకి రామకృష్ణ పండితులకి రక్షణగా ఉండమని ఆదేశించాం. ఆ తర్వాత మేము ఒంటరిగానే ముందుకు సాగిపోయాం. పులైతే కనిపించలేదు, కానీ కట్టెలు కొట్టే శబ్దమైతే వినిపించింది. ఆశ్చర్యంగా అనిపించింది. ఇంత భయంకరమైన అడవిలో ప్రాణాలను సైతం పణంగా పెట్టి కట్టెలు ఎవరు కొడుతున్నారా అనుకున్నాం. వెంటనే మేము అటువైపుగా వెళ్ళాం. ఎవరది?
మహారాజు శ్రీకృష్ణదేవరాయల జయము, మహారాజుకి జయము. తమకి తమకి మేమెవరో తెలుసా? ఎవరికైనా తమ అన్నదాత గురించి తెలియకుండా ఎలా ఉంటుంది మహారాజా? మా గ్రామంలో ఉన్న వాళ్ళకి ఎంతో మందికి తమ రాజ్యసభకి రావడానికి అదృష్టం దక్కింది. వాళ్లే నాకు చెప్పారు, అదే నా రూపురేఖలు అచ్చం మీతోనే పోలి ఉంటాయని. వారి ద్వారా విన్నాను, ఈరోజు ప్రత్యక్షంగా చూడగలిగాను. నా అదృష్టం బావుంది మహారాజా. సాక్షాత్తు మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారిని దర్శించే భాగ్యం కలిగింది నాకీరోజు. మహారాజు వారి పాదాలకి శతకోటి నమస్కారాలు. అయితే తమరెవరు? హరేరాం. హరేరాం మహారాజా. ఇక్కడే దగ్గరలోని గ్రామంలో ఉంటుంటాను. ఒక చిన్న వేటగాడిని ఈరోజు అడవిలో వేటాడడానికి ఏమీ దొరకలేదు. అందుకే రాత్రి భోజనం కోసం కొన్ని కట్టెలు కొట్టుకెళ్దామని వచ్చాను. అద్భుతం! తమరి ముఖం అచ్చం మా ముఖంలానే ఉంది. అవును మహారాజా, కానీ కేవలం ముఖం మాత్రమే మీలా ఉంది, తలరాత కాదు. లేకపోతే మీరెక్కడా, నేనెక్కడా? కానీ అంటుంటారు కదా, ప్రతి ప్రాణికి ఒకరోజు వస్తుందని. బహుశా ఈనాడు నాకు ఆ రోజు వచ్చినట్టుంది. బహుశా ఈ రోజు నుంచి నా తలరాత మారిపోతుందేమో మహారాజా. మాకేమీ స్పృహ వచ్చి చూస్తే నేను ఒక గుహలో ఉన్నాను. నా వస్త్రాలు, ఆభరణాలు మొత్తం అన్నీ తీసేశారు. వాటి స్థానంలో నాకు ఈ వస్త్రాలు కట్టారు. గుహ ద్వారం వద్ద ఒక బరువైన పెద్ద బండరాయిని పెట్టి దాన్ని మూసేశారు. ఖచ్చితంగా మేము మరణించాలని మమ్మల్ని అక్కడ వదిలి వెళ్ళిపోయారు. అప్పుడు ఎంతో కష్టపడి ధైర్యంగా ఎంతో శక్తిని ఉపయోగించి మా కులదేవతలందరినీ స్మరించుకుంటూ మేమక్కడే ఉన్న ఒక చిన్న రాయితో గుహద్వారాన్ని కొట్టడం మొదలుపెట్టాము. అలా చివరికి గుహ నుంచి బయటికి రావడంలో సఫలమయ్యాము. ఇదంతా ఈ మోసగాడు పన్నిన పన్నాగం. మమ్మల్ని ఆ గుహలో ఖచ్చితంగా చనిపోతామనే నమ్మకంతో వదిలేసి ఇక్కడికి వచ్చి మా సింహాసనం మీద కూర్చున్నాడు దుష్టుడు. మా స్థానంలోకి వచ్చిన తర్వాత విజయనగర రాజ్యంలోని అందరినీ మోసం చేయడం, రాజ్యాన్ని ఆధీనం చేసుకుని రాజ్యమేలడం ఇతని పన్నాగం. రాజ్యాలెప్పుడూ రాజులే పరిపాలించాలి, నీ వంటి వేటగాళ్లు కాదు. ఇతను ఏదైతే చెప్పాడో ఆ కథంతా నిజమే. కానీ ఇతను ఆ కథలోని పాత్రలని మార్చేశాడు.
నిజమేమిటంటే ఆ రోజు రామకృష్ణ పండితులతో గురుదేవులతో కలిసి అడవికి వేటాడడానికి వెళ్ళింది ఇతను కాదు, మేము వెళ్ళాము. ఈ మోసగాడు ఇప్పటి వరకు ఏదైతే చెప్పాడో అదంతా జరిగింది మా విషయంలోనే. ఆ సమయంలో తమతో పాటు ఉన్నది ఇతను కాదు, మేము. ముందుకు వెళ్ళాక ఒక బావి దగ్గర ఇతను నీళ్లు తోడుతూ కనిపించాడు. మాకు దాహం వేసింది. అందుకే మేము నీళ్లు తాగడానికి అతని దగ్గరికి వెళ్ళాము. ఎవరది? అద్భుతం! మీ ముఖం అచ్చం మీ ముఖం అచ్చం నాలానే ఉంది. ఇంతకీ అసలు మీరెవరు? వస్త్రధారాన్ని బట్టి చూస్తే రాజకుటుంబీకుల్లా ఉన్నారు. మేం విజయనగర మహారాజులం, శ్రీకృష్ణదేవరాయలం. మహారాజు కృష్ణదేవరాయలు వారా? మహారాజుకి జయము. తమరు చెప్పింది కూడా నిజమే. మీకు మాకు నిజంగా ముఖంలో చాలా పోలికలున్నాయి. అవును ఉన్నాయి మహారాజా, కానీ ముఖంలో మాత్రమే ఉన్నాయి, భాగ్యంలో కాదు. తమరు చాలా గొప్పవారు మహారాజా. నేను ఒక సాధారణమైన కట్టెలు కొట్టుకునేవాణ్ణి. ఏ సాధారణ వ్యక్తిగా ఉంటే తప్పే ఉంది మహారాజా, అందులో తప్పేమీ లేదు. కానీ ఎంతైనా మహారాజు మహారాజులు కదా. కొంచెం మంచినీళ్ళు ఇవ్వగలరా? తప్పకుండా మహారాజా. అయినా రాజుగా ఉండటం ఏమంత సులువైన విషయం కాదు. అది ఎంతో కఠినమైన పని. ఈ మాట మీరంటున్నారా మహారాజా? మీకు ఎప్పుడు ఏం కావాలన్నా అది ఒక్క ఆదేశంతో తమరి ముందు ప్రత్యక్షమవుతుంది. రాజరికపు దుస్తులు, సుతిమెత్తని పరుపులు, ఎంతోమంది దాసీలు సేవకులు, ఆభరణాల పెట్టెలు, అంతులేని సుఖాల పర్వతం మీద విరాజమానులైన ప్రపంచంలోనే ఎంతో అదృష్టవంతులైన మహారాజుగారు ఈ మాట అంటున్నారా? అలా మీకనిపిస్తుంది మిత్రమా. ఒక రాజుకి ఎన్నో లెక్కలేనటువంటి బాధ్యతలుంటాయి. పోన్లేండి, వదిలేండి, మీకు అర్థం కాదు. ఇది తీసుకోండి మహారాజా. ఇదెందుకు? మీరు మా దాహాన్ని తీర్చి మమ్మల్ని సంతృప్తిపరిచారు. ఈ మాత్రం కానుకైతే ఇచ్చి తీరాల్సిందే. లేదు మహారాజా, నేను నేనిది స్వీకరించలేను. అయినా పుణ్యకార్యానికి ఎవరైనా మూల్యం తీసుకుంటారా? తమరి పేరేమిటి? అది హరేరామ్ అండి. హరేరామ్, మిమ్మల్ని కలిసినందుకు సంతోషంగా ఉంది. మేం మిమ్మల్ని మా రాజ్యసభకి రమ్మని ఆహ్వానిస్తున్నాం. రండి, తమకు ధన్యవాదాలు చెప్పే అవకాశాన్ని మాకు కూడా కల్పించండి. మహాభాగ్య మహారాజా, మీరు తప్పక రావాలి. మేము ఎదురు చూస్తూ ఉంటాము. తప్పకుండా మహారాజా.
ఆచార్య, తమకి గుర్తుండే ఉంటుంది, మేము తమకి హరేరామ్ గురించి చెప్పాం కదా.
ఏం చేస్తున్నారు రామకృష్ణ పండితుల వారు? మహారాజా, ఏమైంది మహారాజా? అంతా కుశలమే కదా?
అస్సలు నమ్మలేకపోతున్నాం ఆచార్య, మేము ఏదైతే చూశామో అది సత్యమని.
అంతగా ఏం చూశారు మహారాజా?
మేము అచ్చం మాలానే ఉన్న వ్యక్తిని చూశాము. అతని ముఖం అచ్చం మాలానే ఉంది గురుదేవా. మాకైతే మేమేదో అద్దంలో మా ప్రతిబింబం చూసుకుంటున్నట్టుగా అనిపించింది.
అలాగా
తమరు గనక అతన్ని చూస్తే తమరు కూడా గుర్తుపట్టలేరు మా ఇద్దరిలో మీ మహారాజు ఎవరనేది.
అలాగా మహారాజా.
మరొక్క విషయం, మేము అతన్ని ఆ రోజే మా రాజ్యసభకు రమ్మని ఆహ్వానించాం కూడా. జరిగిందదే. ఈ దుష్టుడు ఇక్కడికి వచ్చాడు, మా రాజ్యసభకి వచ్చేశాడు. కానీ ఒక అతిథిలాగా కాదు, ఒక పెద్ద పన్నాగంతో మోసం చేయడానికి వచ్చాడు. ఇతని ముఖం మాలానే ఉంటుంది. ఈ విషయాన్ని ఎదురుగా తీసుకుని మన అందరి కళ్లలో మన్ను చల్లడానికి వచ్చాడు. మా స్థానం శ్రీకృష్ణదేవరాయన స్థానాన్ని దక్కించుకోవాలనే దారుణమైన కుతంత్రంతో మేము ఎంతో మంది మోసగాళ్లని చూశాము, కానీ నీ వంటి పాపాత్ముణ్ణి చూడలేదు. ఈ మోసగాడు జరిగిన విషయం యొక్క రూపురేఖలే మార్చేశాడు. కథలో ఉన్న మా స్థానంలో తనని తాను ఉంచి ఈ పన్నాగానికి కొత్త రూపురేఖలు దిద్దాడు. కానీ చాలు, ఇక ఇవన్నీ కుదరవు. ఇక ఏది నిజమో మా ఈ గొడ్డలే నిర్ణయిస్తుంది. ఏయ్ నకిలీ సామ్రాట్, నీ ఖడ్గాన్ని తీసుకుని నన్ను ఎదుర్కో, ఈ కృష్ణదేవరాయుణ్ణి.
అసలేం జరుగుతుంది రామా? ఒకే రూపంలో ఉన్న ఇద్దరు మహారాజులు, ఎవరు అసలైన వారో ఎవరు నకిలీయో ఎలా తెలుస్తుంది?
తెలీదు బంధు, అసలేమీ అర్థం కావట్లేదు. నాకు అర్థమైతే నీకేదో ఒకటి చెప్తానుగా. ఇటువంటి వికట సమస్యను ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడూ వినలేదు కూడా. ఇప్పుడిక అమ్మవారే మనకేదో ఒక దారి చూపించాలి.
సరే అయితే అదే నీ కోరికైతే అలానే చేద్దాం. ఇప్పుడు సమ్రాట్ కృష్ణదేవరాయని ఖడ్గమే న్యాయం చేస్తుంది, మీ అందరికీ నిజమేమిటో తెలిసేలా చేస్తుంది.
శివ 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 శివ.
ఆచార్య, ఏం చేస్తున్నారు? వెళ్ళి వారిని ఆపండి. మీకిప్పుడే ఒక ఆలోచన వచ్చిందని వాళ్లతో చెప్పండి. మన అసలు మహారాజు ఎవరో కనుక్కోవడానికి ఉపాయం ఉందని చెప్పండి.
ఉపాయం తట్టిందనా? మాకు ఏ ఉపాయం తట్టలేదు.
అయ్యో, నాకొచ్చింది కదా.
ఉపాయం వచ్చింది కాబట్టి మీరే ఆపండి. ముందు కూడా మీరే ఆపారు కదా.
మీకు అర్థం కావట్లేదు, నేను వాళ్ళని ఆపలేను.
ఏంటి?
చూడండి, మహారాజు గారికి మీరంటే నమ్మకం కదా, వారు మీ మాట వింటారు కదా.
అవును, నమ్మకమే. ఆ వింటారు.
అందుకే మీరే ఆలోచించండి. ఏ ఆలోచన అయితే నాకొచ్చిందో దాంతో కనుక ఈ వికట సమస్యని మనం పరిష్కరించగలిగితే ఆ ఘనత మొత్తం ఎవరికి దక్కుతుంది?
ఎవరికి దక్కుతుంది?
ఆచార్య, అది తమకే దక్కుతుంది.
అయ్యో, మీరు ఎక్కువగా ఆలోచించకండి, నా మీద నమ్మకం ఉంచండి. ఇది మహారాజు గారి క్షేమానికి సంబంధించింది. మీరు వెళ్ళండి, వాళ్ళ గొడవను ఆపండి. త్వరగా వెళ్ళండి గురుదేవా, వెళ్ళండి.
ఖచ్చితంగా దక్కుతుంది కదా?
ఖచ్చితంగా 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 దక్కుతుంది.
వెళ్ళండి గురువు గారు, వెళ్ళండి.
ఆగండి, ఆగండి మహారాజా, ఆగండి, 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 ఆగండి మహారాజా, ఆగండి, ఆగండి మహారాజా, మహారాజా ఆగండి. మేం చేతులు జోడించి మరీ వేడుకుంటున్నాం, ఆగండి మహారాజా. చూడండి మహారాజా, నేను మీ కుల గురువుని, తమరి వంశానికి గురువుని, తమరి వంశ సేవకుణ్ణి, తమరిని వేడుకుంటున్నాను. ఆగండి మహారాజా, మహారాజా ఆగండి. మేము మేం చెప్పేది వినండి మహారాజా.
దయచేసి తప్పుకోండి ఆచార్య. ఈ రోజు ఈ దుష్టుణ్ణి సర్వనాశనం చేసి తీరుతాము. మా క్రోధాగ్ని జ్వాలల్లో తమకు ఏ హాని జరగడానికి వీల్లేదు. తప్పుకోండి, తప్పుకోండి,
ఈ ముసలోడికి హాని జరగనివ్వండి. ఇతనికి హాని జరిగితేనే ఈ ప్రపంచానికి మేలు జరుగుతుంది. ఇతనికి హాని జరగనివ్వండి.
తప్పుకోండి గురుదేవా, తప్పుకోండి. ఈ రోజు మేము ఈ మోసగాడి అధ్యాయాన్ని అంతం చేసి తీరుతాము.
దయచేసి ఆగండి మహారాజా, ఆగండి, శాంతించండి మహారాజా. మాకు మాకు ఒక ఆలోచన వచ్చింది. దాంతో ఖచ్చితంగా నిరూపణైపోతుంది. అది అది మీలో అసలైన మహారాజు ఎవరనేది. మా మీద నమ్మకం ఉంచండి మహారాజా, దయచేసి మా మీద నమ్మకం ఉంచండి. కేవలం ఒకే ఒక్కసారి మా ఆలోచన ఏంటో రామకృష్ణ పండితుల వారు చెప్తారు, అది వినండి, అది వినండి మహారాజా. దాని తర్వాత కూడా సమస్య పరిష్కారం అవ్వలేదు అని తమకు అనిపిస్తే అప్పుడు మహారాజు గారికి ఏది సబబు అనిపిస్తే అది చేయండి. రామకృష్ణ పండితులు గారు.
మహారాజా, ఆచార్య ఈ సమస్యకి చక్కటి ఉపాయం చెప్పారు. అదేమిటంటే, ఎవరికైనా ఎవరితో అయినా ముఖ కవలికలు కలవడం సంభవం కావచ్చు. ఇక్కడ మనం చూస్తున్నాం కూడా అది సంభవమేనని. కానీ ఒక వ్యక్తి యొక్క గతాన్ని తన వ్యక్తిత్వంతో మలుచుకోవడం అనేది మాత్రం ఎప్పటికీ సాధ్యం కాని పని. ఎవరి గురించైనా వేరొకరు సంపూర్ణంగా తెలుసుకోవడం అనేది కూడా పూర్తిగా సాధ్యం కాని పనే.
రామకృష్ణ పండితులు గారు, తమరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మంత్రిగారు, నేను చెప్పాలనుకునేదేమిటంటే, మీకు అలాగే మన ఆచార్యుల వారికి మహారాజు గారి గురించి తెలిసినంత ఎవ్వరికీ తెలీదు. బాల్యకాల్యం నుంచి మీరిద్దరూ ఆయనకి చాలా దగ్గర మనుషులు. మహారాజు గారికి సన్నిహితుల్లో మీరు చాలా ముఖ్యులు. అందుకే మీరిద్దరూ వీరిద్దరిని కొన్ని ప్రశ్నలు అడగాలి. వీరిద్దరిలో ఒకరు మన మహారాజు కాబట్టి వాటికి సమాధానాలు కేవలం మన మహారాజు శ్రీకృష్ణదేవరాయలు గారు మాత్రమే చెప్పగలుగుతారు. వీరిలో సరైన సమాధానం చెప్పిన వారే మన అసలు మహారాజు అవుతారు.
మేము అస్సలు నమ్మలేకపోతున్నాము. మేము మేము మా వాస్తవాన్ని నిరూపించుకోవడానికి ఒక దొంగ, ఒక మోసగాడి ముందు తల వంచాల్సి వస్తుంది. ఈ సమయంలో మా పూర్వీకుల ఆత్మలు సిగ్గుపడుతూ ఉండుంటాయి. మా రాజ్యసభలోనే మా వాళ్ళందరి ముందు మమ్మల్ని ఇటువంటి పరిస్థితిలో చూసి.
నాకు పూర్తి నమ్మకం ఉంది, మీ ఇద్దరిలో మా వాస్తవిక మహారాజు ఎవరో వారు మాత్రమే ఈ వికట సమస్యని పూర్తిగా అర్థం చేసుకుని తీరుతారు అని. ఇది కేవలం సత్యాసత్యాలకి సంబంధించిన విషయం కాదు, ఇది మొత్తం రాజ్యక్షేమానికి సంబంధించిన విషయం. రాజ్యం క్షేమంగా ఉండాలి అనంటే ఈ రాజసింహాసనానికి తన అసలైన స్వామి దక్కి తీరాల్సిందే.
అందుకే మహారాజు గారిని వినమ్రతతో వేడుకుంటున్నాను, ఆచార్య చెప్పిన ఈ ఉపాయాన్ని తమరు అనుమతించాలని.
అలానే రామకృష్ణ పండితులు గారు, ఇది రాజ్యక్షేమానికి సంబంధించిన విషయమైతే మేము ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. మేము అనుమతిస్తున్నాము. రామకృష్ణ పండితులు గారు, ఒకవేళ ఇలా చేయడం వల్ల ఈ పాపాత్ముడి పాపాలు బయటపడతాయంటే మేము ఇది చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మేము తప్పక అనుమతిస్తున్నాము.
ధన్యవాదాలు అసలైన మహారాజు గారికి.
మేము ఆచార్యుల వారు ఈ కఠిన సమస్యను పరిష్కరించే ఏర్పాట్లు చేసుకోవాలి. ప్రశ్నల జాబితా సిద్ధం చేయాలి. కాబట్టి మేము మా అసలైన మహారాజు గారికి విన్నవించుకునేది ఒకటే, మాకు ఆచార్యుల వారికి రేపటి వరకు గడువు ఇవ్వండి. అలా రేపు మేము ఆచార్యుల వారు పూర్తిగా సంసిద్ధులమై ఈ సభకి విచ్చేసి ఈ సమస్యని పరిష్కరించగలుగుతాం మహారాజా. ఆచార్య, మేము చెప్పింది సబబేనా?
ఆ అక్షర సత్యం. చాలా చక్కగా చెప్పారు. రేపటి వరకు అయితే మాకు గడువు కావాల్సి ఉంటుంది.
అలాగే అప్పాజీ, మేం మా పడక గదికి వెళ్తాము.
క్షమించండి మహారాజా, ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మీ ఇద్దరిలో ఎవరూ కూడా మహారాజు గారి పడగదికి వెళ్ళడానికి వీల్లేదు. ఈ రోజు రాత్రి మీరు ఇద్దరు అతిథి గృహంలో ఉండాల్సి ఉంటుంది.
అప్పాజీ, మీరు మమ్మల్ని అవమానిస్తున్నారు అప్పాజీ.
నేను కేవలం నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాను మహారాజా. ఈ సభకి మహామంత్రి కావటం చేత మా మహారాజుల వారి గౌరవాన్ని కాపాడడం మా బాధ్యత.
ఇదే పరిష్కారం మహారాజా, మహారాజు గారి పడకగది గౌరవాన్ని కాపాడుకోవడానికి.